హాయ్, హలో, అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. మీరు చూస్తూ ఉన్నారు Vadi neshtham Agriculture channel. రైతులందరికీ కూడా నేనైతే చెప్పడం జరిగిందండి, నేను ఇన్ఫర్మేషన్ గెదర్ చేసే తెలియజేయడం జరుగుతుంది. ఏదైనా కానీ ఇంట్లో కూర్చొని ఇది పెరుగుతుంది, అది పెరుగుతుంది, అది కొట్టుకోండి, ఇది కొట్టుకోండి అని డబ్బాలు కొట్టుకోవడం మన వల్ల కాదు అవి. అయితే నేను 2 డేస్ బ్యాక్, 2 రోజుల క్రితమే వీడియో పెట్టాను, మిర్చి ధరలు పెరుగుతాయని చెప్పి. ఏసీలో పెట్టుకున్న రైతులు చాలామంది రైతులు పెట్టుకున్నాము, బేయరు అటు వాళ్ళు వీళ్ళు భయపెట్టేస్తూ ఉన్నారు మిర్చి ధరలు రావని. అలాగే విస్తీర్ణం కూడా తగ్గించుకోండి పెరగవని చెప్పి అందరినీ భయపెట్టిస్తూ ఉన్నారు. ఉత్త పుకారు మాటలు తప్ప ఏమి లేదండి. కాకపోతే ఈరోజు మిర్చి ధరలు అయితే ఏసీ పెరిగినవి 21,100 రూపాయలు చేయడం జరిగింది. మొన్నటి వరకు 20,000, 20,100, 20,200 ఉండేది. సో 900 పెరిగింది. ఎవరో 200 పెరిగితేనే అబ్బా పెరిగింది నిజంగా చెప్పారంటారు, కానీ మనము ఒక జెన్యున్గా చెప్పడం జరుగుతుందండి. అయితే ఈరోజు తేదీ మే 10, 2024. ఏసీ మిర్చి ధర 21,100 రూపాయలు, నాన్ ఏసీ 18,000. ఏసీ క్వాలిటీ బాగుండి డీలక్స్ ఉంటే 21,000 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. కొంచెం మామూలు బెస్ట్లు ఉంటే 20,000, 20,500, కొంచెం మీడియాలు పిక్కలు ఉంటే 18,000, 18,500 అలా కొనుగోలు అవుతా ఉన్నవి ఏసీ. నాన్ ఏసీ వస్తూనే ఉన్నవి సరుకులు. బెస్ట్ రకాలు ఉంటే 16,000, 16,500 ఇలా కొనుగోలు అవుతూ ఉన్నవి. అంటూ పిక్కలు ఆయిల్ రకాలు అయితే 15,000 నుంచి 16,000 మధ్యలో, బెస్ట్లు ఉంటే 17,000 రూపాయల వరకు నాన్ ఏసీ కొనుగోలు అవుతున్నవి. మిరప విత్తనాలు ఎలాంటి విత్తనాలు వేసుకున్నా, ఎంత దమ్మున్న వెరైటీ ఉన్నా 30% విత్తనం అండ్ 30% విత్తనము, తర్వాత 70% స్ప్రేయింగు అండ్ మన భూమి గట్టిదై ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. వైరస్ రాని రకాలు అవి ఇవి అని చెప్పుకుంటా చాలామంది చెప్పుకుంటా పోతారు. అసలు వైరస్ అంటూ రానివి గుడ్డిగా ఏది నమ్మొద్దు. వస్తవి, ఎవరు కూడా హామీ ఇవ్వరు ఇలా రాదని. ఉంటాయి ఒకటి రెండు మనకు కూడా తెలియని కొన్ని కంపెనీలు ఉంటాయి రానివి, అదైతే గుర్తుపెట్టుకోగలరు. కానీ నేను ఎవరో పుకార్లు కొట్టినట్టుగా వాళ్ళు వీళ్ళు చెప్పినట్టు నేనేంటంటే ఎపిసోడ్ వైజ్గా 15 నుంచి మనకు ఫస్ట్ ఎపిసోడ్ నుంచి 25వ ఎపిసోడ్ వరకు రైతుల్ని కొట్టించినాము. 25 ఎపిసోడ్లు కూడా కొట్టుకొని అధికంగా దిగుబడి సాధించిన రైతులు ఉన్నారు. అండ్ వాళ్ళ నంబర్లతో సహా వాళ్ళ అన్న మంచి రిజల్ట్స్ వచ్చాయి మీ ఎపిసోడ్ ఫాలో అవ్వడం వలన. ఒకేసారి 10 మందులు తీసుకొచ్చి 10 కొట్టుకుండని 10,000 పెట్టించి అంత ఉద్దేశంతో చెప్పలే. మ్యాక్సిమం 1500 నుంచి 2000 మధ్యలో అయితే మన స్ప్రేలు ఉన్నవి చూడండి, బెస్ట్ రిజల్ట్స్ ఇచ్చినవే. అండ్ ఇంకొకటి, చాలామంది యూట్యూబర్స్ మీద పడి డిపెండ్స్ అయి ఉన్నారు కాబట్టి చాలా కంపెనీలు అనుకుంటా ఉన్నారు, మరి రైతులకు రైతులే మోసం చేసుకుంటా ఉన్నారు. అది ఎలాగో తెలుసా?
వేసుకున్న విత్తనం ఒకటి, ఫీల్డ్ డబ్బులు ఇస్తే పెట్టుకోవడం ఒక కంపెనీ విత్తనము మరో కంపెనీకి పెట్టుకోవడము, రైతులు అంటే రైతులే మోసాలు చేసుకుంటా ఉన్నారు. అలాగే ఇవాళ పెద్ద బ్రాండెడ్ కంపెనీని అడిగే వాళ్ళు లేరు. మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. అయితే నేనేమంటున్నానంటే 10 రకాల ఫీల్డ్లు తిరిగాము, 10-15 రకాల ఫీల్డ్లు, 1-2 ఫీల్డ్లు చూసి మనం అయితే చెప్పము. మ్యాక్సిమం అది మేనేజ్మెంట్ వల్ల వచ్చింది అనుకుంటాము. కానీ 7-8 ఫీల్డ్ వీడియోలు పెట్టా, ఒక్కొక్క వీడియోలు వచ్చేసరికి వెరైటీలు వచ్చేసరికి అన్నీ అద్భుతంగా ఉన్నవి. నేను చెప్పినవి తీసుకోమని నేనైతే మీకు చెప్పను, గుర్తుపెట్టుకోగలరు. అలాగే మిర్చి ధరలు వేసుకున్న రైతులు తగ్గిస్తూ ఉన్నారు విస్తీర్ణము, రేటు ఉండదని చెప్పిన మాటలు ఎప్పుడు నమ్మొద్దు. ఎందుకు ఉండదండి, వ్యవసాయం తప్ప ఇప్పుడు పండించే వాళ్ళే తక్కువైపోతున్నారు, పంటలు కూడా సరిగా పండట్లేదు. అలా అని చెప్పి పండించుకోకుండా ఉంటే మనం ఏం చేయలేము. రేటు ఉంటుంది ఫ్యూచర్లో కూడా, నాకు తెలుసు, అది నేను చెప్తా ఉన్నాను. మనకు మే 15 నుంచి summer holidays, crop holidays ఉంటాయి, సారీ మన వేసవి సెలవులు ఉంటాయి, మార్కెట్ ఉండదు. మళ్ళీ జూన్ 10వ తారీఖు నుంచి లేదా మార్కెట్ 6వ తారీఖు నుంచి రీఓపెన్ అయితే అవ్వడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోగలరు. ఎండ తీవ్రత వలన మీరు తీసుకున్న వెరైటీలు ఎక్కడైనా చల్లటి ప్రదేశంలో పెట్టుకోండి. తీసుకున్న సీడ్ వెరైటీలు ఏదైనా ఉంటే మే 20 తర్వాత తీసుకోవడం బెటరు. ఎందుకంటే అప్పటికి కొంచెం ఎండలు తగ్గుతుంది, వర్షాలు కురుస్తూ ఉన్నవి. ఇయర్ మంచి వర్షాలు వస్తాయని చెప్పి వాతావరణ శాఖ వారు చెప్పడం జరిగింది. నేను టాప్ 5 వెరైటీలు పెట్టాను, చూడనట్లయితే చూడండి. అలాగే మీకు ఎలాంటి విత్తనాలు తీసుకోవాలి, మరి తీసుకున్న విత్తనానికి మీరు 10 ఎకరాలు సాగు చేస్తే ఎకరానికి ఒక్క వెరైటీ వేసుకోండి. ఇది బాగా కాస్తుంది కదా అని 10 ఎకరాలు తీసుకొచ్చి అయ్యే పెట్టుకోవద్దు, మోసపోతూ ఉంటారు. లావులని కాస్తాయి, కొన్ని తేజలని కాస్తాయి. బిల్ తీసుకోండి కంపల్సరీగా. మిరప విత్తనాలు తీసుకున్న తర్వాత మిర్చికి ఎలా ఫస్ట్ నుంచి మేనేజ్మెంట్ చేయాలి, నర్సరీలో పెంచుకుంటే మంచిదా, భూమి మీద పెంచుకుంటే మంచిదా, ఇవన్నీ అయితే నేను మీకు ఒక వీడియోలో తెలియజేస్తాను. ఒక్క ఎపిసోడ్ నుంచి మనము 25 ఎపిసోడ్ చెప్పుకుంటూ ఉంటాము. అంటే 25 సార్లు కేవలం మన 100 రోజుల పంటకి కొట్టుకోవాల్సిన మందులు అవి. అయితే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నాయా లేదా ఎలాంటి వెరైటీలు తీసుకోవాలన్నా అని చెప్పి నన్ను అడగవచ్చు. నా కాంటాక్ట్ నెంబరు 7095139162. నేను తిరుగుతూనే ఉన్నా, నా పర్సనల్ పనులు కూడా వదులుకొని మిర్చి ధరలు రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. మళ్ళీ వేసుకుంటే బాగుంటుందా, వేసుకోకపోతే బాగుంటుందా అని. ధరలు పెరుగుతాయా లేదంటే పెరుగుతాయి, వస్తాయండి. మనం ఫ్యూచర్లో వేసుకునే దానికి 2024 దానికి కూడా రేటు ఉంటుంది. ఎవరు కూడా వేసుకోకుండా ఉండొద్దు. కాటన్ కొంచెము, మిరప ఎక్కువ సాగు చేసుకోండి, ఏం కాదండి. అలాగే నేను ఆర్ఎండీలు తిరిగిన తర్వాత జిఓటి టెస్టులు తిరిగాను. జిఓటి టెస్ట్ అంటే మనకు ఆ వచ్చిన విత్తనాన్ని జిఓటి మొలక శాతం ఎంత వచ్చింది, జర్మినేషన్ అవుతుందా, లాట్ ఫెయిల్ అవుతుందా అనేది తెలుసుకుంటారు. ఇవన్నీ కూడా తెలుసుకున్న తర్వాతనే నేను ఏదైతే ఉందో జెన్యున్గా చెప్తానండి. సో ఏది కూడా లాస్ట్లో ఇంకా పెద్ద బ్రాండెడ్స్ ఉన్నాయి కాబట్టి ఒకవేళ మీకు దొరకని ఏదైనా ఉంటే ఎస్ఎస్సిని సెమినస్ 2222 అట్లాంటివి వేసుకోండి. ఎందుకు మనకు కావాల్సింది మనము ఎంచుకుందాము, మీకు నచ్చింది ఎంచుకోండి. ఎందుకంటే రేపటి రోజున మీరంతా అదే వెరైటీ వేసుకుంటే ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఎంత తోపు కంపెనీ అయినా కానీ 30% సీడే ఉంటుంది. ఒక 30% భూమి, ఒక 40% మనం కొట్టుకునే స్ప్రేయింగ్ని బట్టి ఉంటుంది, మేనేజ్మెంట్ని. ఇది నేను ఇచ్చే సలహా. మిర్చి ధరలు వస్తవి, పెరుగుతవి, మీరు టెన్షన్ పడవద్దు, ఏసీలో పెట్టుకున్నది ఇబ్బంది పడవద్దు. అండ్ ఫ్యూచర్లో కూడా రేటు ఉంటుంది. సో బాయ్, ధన్యవాదాలు.